Bharat today Telugu న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గ పరిధిలోని రెంటపాళ్ళ గ్రామంలోని దివంగత ఉప సర్పంచ్ కోర్లకుంట శివనాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శించనున్న ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. జూన్ 3న సత్తెనపల్లికి రానున్న మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ సందర్భంగా సత్తెనపల్లి ysrcp కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు.
శ్రీనాథ్ పెడతానని చెప్పేసి పెట్టకుండా నన్ను మోసం చేశారు.
అప్పటి నుంచి ఇప్పుడు కొనసాగుతూనే ఉంది. ఆ తర్వాత మన మన నియోజకవర్గంలో ఎంతోమంది అరెస్ట్ చేశారు, ఎన్నో కేసులు పెట్టారు. మన మాదల చూస్తే తొండపి చూసాం. తొండపిలో ఊళ్ళో చేసి వెళ్ళిపోయిన వాళ్ళు చాలా కుటుంబాలు ఉన్నాయి. అట్లానే తొండపి ఆల్మోస్ట్ 100 కుటుంబాలు కూడా అక్కడ నుంచి వెళ్ళిపోయి వేరే సెట్ అయినాయి. మళ్ళీ మాదల కేసులు జరుగుతూనే ఉన్నాయి, కేసులు పెడుతూనే ఉన్నారు, కేసులు పోరాడుతూనే ఉన్నారు. మనం బెయిల్ తెచ్చుకోవడం, మళ్ళీ ఏదో రకం కేసులు పెట్టడం, ఒకదాని బెయిల్ వస్తే ఇంకో కేసు పెట్టడం. రీసెంట్గా మాదల గోడలు కూడా మళ్ళీ ఒక కేసు పెట్టారు. నాకు తెలిసి 2-3 రోజుల క్రితమే మళ్ళీ వాటికి బెయిల్ వచ్చింది. మళ్ళీ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూనే ఉంటాం. మీడియా పరంగా సోషల్ మీడియాలో ఎంతమంది ఎన్ని కేసులు ఉన్నాయో అసలు మనం కౌంట్ చేయలేము. మనం అందాజుకు ఒక లెక్క చూస్తున్నాం, చూస్తే 102 కేసులు ఉన్నాయి మన సత్తెనపల్లి నియోజకవర్గంలోనే. ఈ కేవలం ఈ పార్టీ పరంగా కేసులే, కార్యకర్తల మీద, సోషల్ మీడియా మీద, నాయకుల మీద ఉన్న కేసులే. అది చూస్తే ఒకసారి మనకు లెక్క చూస్తే తెలుస్తుంది అన్నీ ఎట్లాంటి కేసులు. నెక్స్ట్ మొన్న ఇక్కడ రీసెంట్గా మాచర్లో సత్యం గురజాల్లో జరిగింది. హరీష్ చంద్ర అతన్ని ఏ రకంగా కొట్టారో, నడవలేని స్థితిలో అతన్ని బయటకు తీసుకొచ్చారు. పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తే పోలీస్ స్టేషన్ పక్కన ఎక్కడో వేరే రూమ్లో పెట్టి కొట్టారు. మళ్ళీ దానికోసం హాస్పిటల్ తీసుకెళ్తే హాస్పిటల్ కనీసం వాళ్ళ అబ్బాయిని డాక్టర్కి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయలేకుండా చేశారు. ఏం చెప్తారని చెప్పి జస్ట్ చూపించి తీసుకెళ్ళి చెప్పారు. ఎక్స్రే తీపించారు. ఎక్స్రేలో దాదాపుగా ఎముకలు తప్పితే మిగతా ఏం కనిపించవు. అబ్బాయికి తెలిసింది పోలీస్ ట్రీట్మెంట్ మాకు తెలుసు, వాళ్ళకి ఎక్కడ కొట్టాలో ఎట్లా కొట్టాలో, బయటికి దెబ్బలు తాకుండా ఉంటాయి వాళ్ళకి అన్ని ట్రైనింగ్ ఉంటాయి వాళ్ళకి. కేవలం కండరాల మీద కండరాలు ఇబ్బంది అయ్యేటట్టు చేశారు వాళ్ళకి. ఆ కండరాలు ఎక్స్రేలో కనిపించవు కాబట్టి ఎక్స్రే చూపించి బాగానే ఉందని చూపిస్తున్నారు. దానికి ఎంఆర్ఐ చూపించాలి, ఎంఆర్ఐ కానీ వాళ్ళు చేయించలేదు. అతను వాళ్ళు చూశారు, కాళ్ళంతా వాసిపోయింది. స్టేషన్లోకి జైల్లోకి వెళ్ళి చూస్తే కాళ్ళు ఇంతలా వాస్తుంది, నడవలేని పరిస్థితి. అతను ఇప్పటికీ స్కానింగ్ ఏం చేయించలేదు. ఆ తర్వాత మొన్న మాచర్లో మన పిన్నెల్లి రామకృష్ణ గారిని, మన డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ గారిని, అతన్ని ఫస్ట్ నుంచి ఆ ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన దగ్గర నుంచి ఇబ్బంది పెడుతూనే ఉన్నారు, కేసులు వేస్తూనే ఉన్నారు. అన్నీ తిరిగి తిరిగి జైలుకి వెళ్ళారు, వచ్చారు, అన్నీ అయిపోయినాయి. మొన్న వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక టీడీపీ కార్యకర్త ఒక ఊర్లో ఒక టీడీపీ పార్టీలోని ఇద్దరు రెండుగా డివైడ్ అయ్యి ఆధిపత్య పోరు కోసం వాళ్ళు వాళ్ళు కొట్టుకొని ఒకసారి చేతులు కాలు ఇరగటం అయింది. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చి వీళ్ళని కారుతో గుద్ది చంపడం జరిగింది. ఆ జరిగిన ఇన్సిడెంట్లో ఆ కారు అక్కడే ఉంది, చచ్చిపోయిన అక్కడే ఉన్నారు. ఎస్ఐ గారు వచ్చి సాయంత్రం అఫీషియల్గా ఇది కేవలం ఆధిపత్య పోరు కోసం జరిగిన ఇది చెప్పారు. ఆయన అనౌన్స్ చేశారు ప్రెస్ మీట్లో. ఆల్మోస్ట్ ఎస్పీ గారు అఫీషియల్గా అనౌన్స్ చేశారు, మీడియాకి ఇచ్చారు. ఇది కేవలం టీడీపీ వాళ్ళ వాళ్ళలో కొట్టుకుంది, ఆధిపత్య పోరు కోసం జరిగిందని ఇచ్చారు. మరుసటి రోజు మళ్ళీ మారిపోయింది. మార్చేసి లేదు ఇది ఆధిపత్య పోరు కాదు, ఇది వెనక నుండి ఎవరు నడిపించారు, పిన్నెల్లి రామకృష్ణారావు చేయించారని చెప్పి ఒక వార్త వచ్చింది. ఎమ్మటే దాని మీద కేసు మార్చేసి మళ్ళీ ఆయన మీద కేసు పెట్టారు. అసలు వాళ్ళ తమ్ముడు గారు అయితే గత సంవత్సరం నుంచి ఆయన ఊళ్ళో లేరు, అసలు మన రాష్ట్రంలో లేరు. ఆయన పేరు కూడా రికార్డ్ చేశారు. అసలు ఆయన ఎక్కడి నుంచి, ఆయన పేరు ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. ఇది కేవలం మన పార్టీ కార్యకర్తలని, వైసీపీ కార్యకర్తలని, నాయకుల్ని, కుటుంబ సభ్యుల్ని వాళ్ళని టార్గెట్ చేసుకుని పెట్టే కేసులు అన్నీ. ఇది కేవలం నెట్వర్క్ ప్రాబ్లం. ఇదంతా మన కూటమి ప్రభుత్వం వాళ్ళు ఈ మనం ఎక్కడ ప్రయోగం చేస్తాం, మనం ఎక్కడ చూసి వాళ్ళు అడుగుతామని చెప్పి, వాళ్ళు చేయలేని పథకాలని ప్రయోగం చేస్తామని చెప్పి ఆ పథకాలని వాళ్ళు చేయలేక ప్రజల దృష్టి మళ్లించడానికి చేస్తున్న కార్యక్రమం ఇదంతా. సో ఇదంతా ప్రజలు మనకి చూస్తున్నారు, మీడియా ద్వారా అందరికీ వెళ్తూనే ఉంది. ఈ అన్నిటికీ వాళ్ళకి మళ్ళీ మళ్ళీ తిరిగి రెస్పాన్స్ ఇస్తారు. సో ఇప్పుడు నేను అందరికీ కోరుతుంది ఏంటంటే, మన నియోజకవర్గంలో జగనన్న నాగమల్లేశ్వరరావుకి నివాళులర్పించడానికి వస్తున్నారు. సో అందరూ ఇందులో పాల్గొని మా కుటుంబ సభ్యులందరూ, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, నాయకులు అందరూ ఇందులో యాక్టివ్గా పాల్గొని ఘనంగా నాగమల్లేశ్వరికి నివాళులర్పించాలని కోరుకుంటున్నాను. అందరికీ, మీడియా అందరికీ నా ధన్యవాదాలు. ప్రింటెడ్ మీడియా, ఎలక్ట్రిక్ మీడియా మిత్రులకు మరియు వైఎస్ఆర్ ఫ్యామిలీ సభ్యులందరికీ, కార్యకర్తలకు, నాయకులందరికీ నా నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, రేపు ఈ వచ్చే నెల 3వ తారీఖు జగనన్న మన సత్తెనపల్లి రెంటపాళ్ళ మండలానికి వస్తున్న సందర్భంగా ఎందుకు వస్తున్నారు ఏంటని మాట్లాడుకుందాం. మన రెంటపాళ్ళలో కొల్లగుంట శ్రీ శివనాగమల్లేశ్వరరావు అని ఒక క్రియాశీలక కార్యకర్త, ఒక ఉప సర్పంచ్. వాళ్ళ తండ్రి గారు మాజీ మండల పార్టీ అధ్యక్షుడిగా చేశారు, వెంకటేశ్వర గారు, కర్లకోట వెంకటేశ్వర గారు. అతని వయసు సుమారు 37, 35 సంవత్సరాలు, కుర్రవాడు, ఓ చౌదరి. అతన్ని గత ఎన్నికల్లో అయిపోయిన తర్వాత రిజల్ట్ వచ్చిన రోజు, రిజల్ట్ కౌంటింగ్ రోజు పొద్దునే 4వ తారీఖు పోయిన సంవత్సరం 4వ తారీఖు 6వ నెలలో పొద్దున సుమారు 6 గంటల సమయంలో పోలీసులు తీసుకెళ్ళి ఆ రోజు తీసుకెళ్ళి సిఐ రాజేష్ గారు ఆయన్ని స్టేషన్కి తీసుకెళ్ళి కౌంటింగ్ రోజు మీకు ఇక్కడ ఊర్లో గొడవలో ఉండాలని చెప్పి అతను తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఆ రోజు మొత్తం స్టేషన్లో ఉంచారు. కౌంటింగ్ రిజల్ట్ కొంచెం కూటమి ప్రభుత్వకి వాళ్ళ పరంగా వచ్చిన తర్వాత 5వ తారీఖు అనగా మరుసటి రోజు పొద్దున్నే వాళ్ళ కూతురు వాళ్ళ పార్టీ లోకల్గా అవతల పార్టీ వాళ్ళు గొడవ చేస్తూ వాళ్ళ ఇంటి చుట్టూ అంతా గొడవ చేస్తూ గందరగోళం చేస్తూ టపాకాయలు వేస్తూ వచ్చినట్టు మాట్లాడుతూ అరుస్తుంటే వాళ్ళ చిన్న పాప ఒక వాళ్ళ ఇంట్లో లేడీస్ కానీ వాళ్ళ భయపడి పొద్దునే ఆ అమ్మాయి ఫోన్ చేస్తే ఫోన్ కూడా ఆన్సర్ చేయకుండా లాక్కున్నారు స్టేషన్లో. ఆ తర్వాత 5వ తారీఖు సాయంత్రం ఆయన వదిలిపెడుతూ వదిలేస్తూ విడుదల చేసి, నువ్వు ఊరికి వెళ్ళకూడదు, ఊరికి వెళ్తే నీ మీద మళ్ళీ కేసులు పెడతాం అని బెదిరించి ఊరి నుంచి వేరే ఊరు గుంటూరు వైపు పంపించారు. అతను అది తట్టుకోలేక ఆ పాప ఫోన్ చేస్తే మాట్లాడలేకపోయానని బాధతో ఊర్లో వాళ్ళ ఇంటి మీద గొడవ చేశారు, నేను ఉండలేకపోయానని బాధతో ఆ రోజు ఆ ఆవేశంతో పురుగుమందు తాగాడు. అతను సాయంత్రం 5వ తారీఖు సాయంత్రం అంటే సుమారు 10 గంటలకు రిలీజ్ చేశారు. 6వ తారీఖు అతను పురుగు మందు తాగాడు. 6వ తారీఖు 6వ నెల అతను పురుగు మందు తాగింది పారాక్విట్ పాయిజన్, అది కొంచెం గడ్డి మందు, అది తాగి దానివల్ల హాస్పిటల్ పాలయ్యారు. హాస్పిటల్లో 3 రోజులు పోరాడి 9వ తారీఖు మరణించారు. ఆ కార్యకర్త చివరి కోరిక జగనన్ని ఒకసారి కలవాలని. దాని పరంగా మేము జగనన్ని కలవడం జరిగింది. ఆయనకి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసాము. ఆయన యాక్టివ్గా స్పందించి ఎట్లయినా సరే దానికి రావాలని ఆలోచించి ఇప్పుడు ఉన్న టైంలో ఇప్పుడు వచ్చే 9 తారీఖు సంవత్సరం అవుతుంది కాబట్టి అతని విగ్రహం ఊళ్ళో పెడతామని చెప్తే తప్పకుండా వస్తానని చెప్పి దానికి వచ్చి ఆవిష్కరిస్తారని చెప్పారు, మాట ఇచ్చారు. ఆయన వచ్చిన మాట పరంగా మళ్ళీ వెళ్ళి అడిగాము. అడిగి తప్పనిసరిగా వస్తానని చెప్పి రేపు 3వ తారీఖు మనకి డేట్ ఇచ్చారు. వాళ్ళ తిథుల ప్రకారం డేట్ కొంచెం ముందుకు వచ్చింది, 4-5 రోజులు ముందు చేయడం వల్ల 3వ తారీఖు వస్తానని అడిగాము, వస్తానని చెప్పి డేట్ ఇచ్చారు. ఆ డేట్ని తప్పనిసరిగా జగనన్న మనకి వస్తానని మాట ఇచ్చిన పరంగా వస్తున్నారు. జగనన్న మనకి అందరూ తెలుసు, ఆయన ఒకసారి మాట ఇస్తే తప్పకుండా చేస్తారని. పోయినసారి ఆయన వాగ్దానాలు చేశారు. అంటే ఏమి వాగ్దానం చేశారు అన్నీ తూచా తప్పకుండా 99% అన్నీ అమలు చేశారు. మనందరికీ అది ఒక నమ్మకం, జగన్ ఒక్కసారి మాటిస్తే అది ఎప్పుడు తప్పరని. ఇప్పుడు మళ్ళీ అదే రుజువు చేశారు. అప్పుడు ఇచ్చిన మాట తప్పకుండా మళ్ళీ ఇప్పుడు గుర్తుపెట్టుకొని ఒకసారి అడగగానే మళ్ళీ వెంబడి స్పందించి వస్తానని చెప్పి దానికి 3వ తారీఖు మనకి డేట్ ఖాళీ చేయడం అదొక రుజువు దానికి. ఇంకోటి ఇప్పుడు జగన్ చెప్తుంది 2.0.
2.0కి నిరసన ఇది ఒకటి. ఒక కార్యకర్తని ఇంటికి వచ్చి దానికి స్పందించి వాళ్ళ ఇంటికి వచ్చి అతని విగ్రహం దండేయడం అనేది ఇంకా 2.0కి ఇంతకన్నా మీనింగ్ మనం చెప్పక్కర్లేదు. రుజువు, ఇంతకన్నా రుజువు మనం చూపించక్కర్లేదు. ఖచ్చితంగా ఆయన ఇచ్చినట్టు మాట ఇచ్చినట్టు కార్యకర్తలు తోడుకుంటాను, వాళ్ళందరికీ నెక్స్ట్ వచ్చే ఈసారి వచ్చినప్పుడు వాళ్ళ పక్షాన ఉంటాను, లాస్ట్ టైం చేయలేకపోయినా ఈసారి వాళ్ళందరికీ చేసి పెడతాను, వాళ్ళకి ఏం కావాలంటే అది చూస్తాను, మీరందరూ మీకు ఇబ్బంది పడ్డ వాళ్ళందరూ మీరు గుర్తుంచుకోండి, మీరు ఏ ఇబ్బంది పడ్డారో నాకు గుర్తుంచుకొని రాసుకోండి అని చెప్పారు. రాసుకున్న ప్రతి మాట నాకు చెప్పండి, నేను ఖచ్చితంగా అది యాక్షన్ చేసి చూపిస్తానని చెప్పారు. దానికి రుజువుగానే ఈరోజు ఈ మనకి ప్రామిస్ చేసి 3వ తారీఖు వస్తున్నారు. మనం ఇప్పుడు చూస్తున్నాను రెడ్ బుక్ పాలన నడుస్తుంది. ఇది ఇప్పటి నుంచి స్టార్ట్ కాలేదు. ఎలక్షన్ అప్పటి నుంచి ఎలక్షన్ అయిపోయిన రిజల్ట్ వచ్చిన దగ్గర.